ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోయే మంత్రం ప్రతి క్షణంలోనూ మీకు తోడుగా ఉంటూ అనుకోకుండా సంభవించే ఉపద్రవాల నుండి, ఆకస్మిక ఆపదల నుండి రక్షణ కల్పించే అత్యంత శక్తివంతమైన హనుమాన్ ఆకస్మిక రక్షణ కవచం. ఈ హనుమాన్ రక్షణ కవచం తెలుసుకునే ముందు మీరు మా దైవ దర్శనం ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. మీలాంటి వారికి ఎక్కువ మందికి ఈ వీడియో చేరువ అవ్వాలంటే ఎంత లైక్స్ వస్తే అంత త్వరగా ఎక్కువ మందికి చేరువవుతుంది. అందుకోసమని ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ప్రతిరోజు అనేక ఆలోచనలతో, పనులతో బయటకు వెళ్ళి వస్తూ ఉంటాం. అలాగే మన పిల్లలు కూడా స్కూల్స్కి, కాలేజ్కి వెళ్ళి వస్తూ ఉంటారు, గ్రౌండ్స్లో ఆడుకుంటూ ఉంటారు. అలాంటి సమయంలో అనుకోకుండా ఏవైనా టెన్షన్స్తో అనుకోకుండా ఆకస్మిక సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటి నుండి మనకు రక్షణ కల్పించేదే ఈ హనుమాన్ ఆకస్మిక రక్షణ కవచం. అంటే ఆ సమయంలో జరిగే ఉపద్రవ ప్రభావాన్ని పూర్తిగా మనపైన పడకుండా తొలగించేస్తుంది. ఇప్పుడు ఆ రక్షణ కవచాన్ని చదువుతాను. మీరు కూడా ఒక నోట్బుక్ తీసుకొని అందులో రాసుకొని ప్రతిరోజు కూడా మీరు బయటికి వెళ్ళే ముందు మీ పూజా గదిలో దేవుడి ఎదుటగా నిలబడి ఈ రక్షణ కవచాన్ని చదువుకోండి. లేదా మామూలుగైనా సరే ప్రతిసారి కూడా చదువుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఏ క్షణంలో తలుచుకుంటూనే ఉండొచ్చు అన్నమాట. దీనికి ప్రత్యేకించిన నియమం అయితే ఏమీ లేదు. కాకపోతే మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. అలా తలుచుకొని మీరు ఏ పని చేసినా కానీ వాటి నుండి మీకు ఎటువంటి అపాయం అయితే జరగదన్నమాట. అటువంటి అపాయాలను, అనుకోని ఉపద్రవాలను, ఆకస్మిక సంఘటన నుంచి రక్షణ కల్పించేదే ఈ హనుమాన్ ఆకస్మిక రక్షణ కవచం. మీరు తప్పనిసరిగా నోట్బుక్లో అయితే నోట్ చేసుకొని మీ పిల్లల చేత మీరు బయటికి వెళ్ళేటప్పుడు కూడా చదవటం అలవాటు చేసుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడైతే నేను హనుమాన్ ఆకస్మిక రక్షణ కవచ మంత్రాన్ని చదువుతాను, వినండి.
జై శ్రీరామ్. హనుమాన్ ఆకస్మిక రక్షణ కవచం.
హనుమానంజనాసునో వాయుపుత్రో మహాబలః అకస్మాతా గతోత్పాతం నాశయాత్ నమోస్తుతే, నాశయాత్ నమోస్తుతే
అని రక్షణ కవచాన్ని ప్రతిరోజు కూడా మీరు బయటికి బయలుదేరే ముందు కనీసం 3 సార్లు మంచిగా మనస్ఫూర్తిగా చదువుకోండి. మీరు వెళ్ళే పని విజయవంతమవుతుంది. అలాగే మీకు ఎటువంటి ఆపదలు కూడా రాకుండా మీకు రక్షణగా తోడుగా ఉంటుంది.
విన్నారు కదా, ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మంత్రంపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
Thank you for watching this video. Jai Hind.
Jai Shriram.